Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి రెండో భాగాన్ని వినేద్దాం. అదరు కార్ సడన్ బ్రేక్ వేస్తాడు. భాను స్కార్ఫ్ సరిచేసుకుని రిషి ఉన్న డోర్ వైపు చూసి, సార్ కొంచెం మాకు లిఫ్ట్ ఇస్తారా అని అడుగుతుంది. ఫేస్కున్న మాస్క్ సరిచేసుకుని విండో డోర్ ఓపెన్ చేశాడు ఆర్కే. సార్ ప్లీజ్ లిఫ్ట్ ఇవ్వరా, మేము హైదరాబాద్ వెళ్ళాలి అంటూ చాలా కంగారుగా మాట్లాడుతుంది భాను. ఆమె కళ్ళల్లో బెదురు భయం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదర్వ్ కూడా ఒకవైపు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాడు. భాను భాను వెనక సౌమ్య వచ్చి, సార్ ప్లీజ్ సార్ మాకు లిఫ్ట్ ఇవ్వండి, లేదంటే ఈరోజే మా ఇద్దరి ఫోటోకి పూలదండ వేస్తారు అంటుంది. ఆ మాటకి ఆర్కే అదర్ వైపు చూస్తాడు. అదర్ గొంతు సరిచేసుకుని, అసలు మీ ఇద్దరు ఎవరు, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు అని అడుగుతాడు. అంటే సార్ మాది ఈ ఊరే, కాకపోతే ఈరోజు నా పెళ్ళి, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, పారిపోయి వచ్చేసాను, ప్లీజ్ సార్ దయచేసి నన్ను కాపాడండి, ఏమాత్రం నా తమ్ముడు ఇటువైపు వచ్చినా ఇంకా అంతే సంగతులు అంటుంది. పెళ్ళి అనగానే అదర్వ్ ఆర్కే ఎక్స్ప్రెషన్ మారిపోయాయి. ఆర్కే సూటిగా భాను వైపు చూసి, మీ పేరేంటి అని అడుగుతాడు. భానుమతి సార్. ఆ మాటకి ఆర్కే అదరు ముఖముఖాలు చూసుకున్నారు. సార్ మీకు డీటెయిల్స్ అన్ని తర్వాత చెప్తాను, ముందు లిఫ్ట్ ఇవ్వరా ప్లీజ్ అంటూ బ్రతిమలాడింది భాను. అదరు తన తాతయ్య ఇచ్చిన కవర్ ఓపెన్ చేసి ఫోటో చూశాడు. వెంటనే ఆలస్యం చేయకుండా సరే కారెక్కండి అంటూ అదరు అనగానే ఆర్కే అదరు వైపు చూస్తాడు. ఫోటోలో ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి ఇద్దరూ ఒక్కటే అన్నట్టుగా రెప్పలు వాల్చాడు. భాను సౌమ్య ఇద్దరు ఫాస్ట్గా కారెక్కారు. అదరు యమ స్పీడ్గా కార్ టర్న్ చేసి వేగంగా కారు పోనిచ్చాడు. భాను గుండెల మీద చేయి వేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుంది. పావు గంట వరకు కారులో నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం తొలగించడానికి అదరు గొంతు సరిచేసుకుని, భానుమతి గారు అన్నాడు. చెప్పండి, గారు అవసరం లేదు సార్ అంటుంది. ఇంతకీ మీకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదు, ఎవరినైనా ప్రేమించారా? సేమ్ డౌట్ ఆర్కేది కూడా. ఏ సార్ మనదంతా బ్యూటీ ఫేస్ ఏమి కాదులే, యావరేజ్ ఫిగర్, మనకి ఎవరు పడతారు, నా కోపం చూసి ఆ అబ్బాయిలు కూడా ఆమడ దూరంలో ఉంటారు అంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోకుండా పారిపోయి వచ్చారు అని అడుగుతాడు అదరు. ఆ టైంకి పెళ్లి చేసుకోవాలని అనిపించలేదు, అందుకే పారిపోయి వచ్చేసాను అంటూ కూల్గా చెప్పింది. ఆ మాటకి ఆర్కే మిర్రర్లో భాను వైపు చూశాడు. ఆమె ఆన్సర్ కరెక్ట్ కాదని అనిపించింది. సంథింగ్ ఏదో రీజన్ ఉందని అనిపించి ఫేస్ పక్కకి తిప్పుతాడు. అదేంటి అంటూ అదరు ఆశ్చర్యంగా అడిగాడు. అదే అంతే సార్, ఒక్కసారి నాకు నచ్చింది చేస్తాను అంటూ చేతికి ఉన్న బంగారు గాజులు తీసి బ్యాగ్లో పెట్టి నార్మల్ గాజులు వేసుకుంది. మీరు ఎంతమంది, ఏం చేస్తారు, మీరు ఏం చదువుకున్నారు అని అడుగుతాడు. అది నేను మా తమ్ముడు భరత్ అంటూ ఒక్క నిమిషం ఆగి, ఇవన్నీ నన్ను అడుగుతున్నావు, కొంపదీసి నువ్వు పోలీస్ అయితే కాదుగా అంటూ కళ్ళు పెద్దవి చేసి అడిగింది. అదరు నవ్వి, లేదు మీరు భయపడకండి అంటాడు. బ్రతికించావు, లేదంటే పోలీస్ స్టేషన్లో కూర్చొని ఏడవాలి. ఆర్కే మళ్ళీ మిర్రర్ వైపు చూశాడు. ఈ అమ్మాయి కొంచెం తెలివైనది, తింగరది అనుకున్నాడు. ఇంతకీ మీరు ఏం చదివారు?
అప్పటికే భానుకి ఆకలి దంచేస్తుంది. ఓపిక తెచ్చుకుని మెడిసిన్ అంటుంది. జాబ్ చేస్తున్నారా అంటూ మళ్ళీ ప్రశ్నల బాణం విసిరాడు. ఏమయ్యా, నువ్వు ఎందుకు అలా పని వసపిట్టలా వాగుతూ ఉన్నావు? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, కనీసం నాకు ఊపిరి రానంత ప్రశ్నలు వేస్తున్నావు. నీకు బాగా వాగుడు ఎక్కువ ఏంటి అంటూ కొంచెం స్వరం పెంచి అడిగింది భాను. ఆ మాటకి అథర్వ్ షాక్ అవ్వాడు. ఆర్కే ఆశ్చర్యంగా మిర్రర్ వైపు చూశాడు. సౌమ్య తల పట్టుకుని, భాను కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, మనకి లిఫ్ట్ ఇచ్చారు కదా, ఎందుకు అలా వంకరగా సమాధానం చెప్తున్నావు అంటుంది. భాను తల విదిలించుకుని, సారీ అథర్వ్ గారు, మీరు ఇంకా ప్రశ్నలు వేయాలనుకుంటే వేయండి, నా పక్కనున్న ఈ అమ్మాయి సమాధానం చెప్తుంది అంటూ కార్ విండో వైపు చూస్తుంది. అథర్వ్ ఏం మాట్లాడకుండా కామ్గా కార్ స్పీడ్ పెంచాడు. ఫోన్ చూసుకుంటున్న ఆర్కే ఈ అమ్మాయి కొంచెం గడుసుదే అనుకుని మిర్రర్ వైపు చూశాడు. విండో వైపు చూస్తున్న భాను కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఆర్కే అలా చూస్తూ ఉండిపోయాడు. తను ఎందుకు ఏడుస్తుందో అతని మనసుకు అర్థం కాలేదు. ఎందుకో అతని హార్ట్లో చిన్న పెయిన్ వచ్చింది. కన్నీరు తుడుచుకొని అలా బయటికి చూస్తూ ఉంది. ఆర్కే అదరు చేతిని పట్టుకున్నాడు. అదరు తన అన్నయ్య వైపు చూసి ఏమైందన్నయ్య అంటూ మిర్రర్ వైపు చూపించాడు. అడిగితే మళ్ళీ ఏ కాయ పేరు పెడుతుందో అనుకున్నాడు. కానీ తన అన్నయ్య సైగ చేశాడు కాబట్టి అడగక తప్పలేదు. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు భాను అని అడిగాడు. ఏడుపు రాదా అథర్వ్ గారు, మా నాన్న పరువు పోయింది. ఇటు నేను కూడా మా ఊరు దృష్టిలో ఒక క్యారెక్టర్ లేని దానిలా కనిపిస్తాను. అందరూ నా గురించి ప్రేమించిన అబ్బాయితో లేచిపోయిందని అనుకుంటారు. తప్పు చేయలేనప్పుడు నిందలు మోయటం చాలా కష్టం. ఆ మాటకి ఆర్కే మళ్ళీ మిర్రర్ వైపు చూస్తాడు. ఈ అమ్మాయిలో ఆత్మాభిమానం ఆలోచించే కోణం ఉందే అనుకున్నాడు. కానీ ఆమె ఏడుస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. మరి అలాంటప్పుడు ఎందుకు పారిపోయి వచ్చేశారు, పెళ్లి చేసుకోవచ్చుగా అంటాడు. చేసుకున్న తర్వాత నా జీవితం ఒక ప్రశ్నార్థకంగా మారిపోతుంది, అందుకే చేసుకోలేదు అంటూ సీటు వెనక్కి వాలింది. ఆ మాటకి సౌమ్య ఆశ్చర్యంగా భాను వైపు చూస్తుంది. తన దగ్గర ఏదో విషయం దాస్తుందనుకుంది. ఆర్కే మాత్రం చూపు తిప్పటం లేదు. ఒకసారి ఆమె ఫేస్ చూడాలనిపించింది. అథర్వ్ ఇంకా ఆమెని కదిలించలేదు. సూర్యుడు తన కిరణాలతో మంచు పొరల్ని తొలగి తొలగిస్తున్నాడు. రోడ్డు మీద వాహనాలు ఒక్కొక్కటిగా వెళుతూ ఉన్నాయి. భాను మాత్రం తన ఆలోచనలతో మెదడుకి ఖాళీ లేకుండా చేస్తుంది. కారులో మళ్ళీ నిశ్శబ్దం. ఆర్కే మ్యాన్షన్ గదిలో చైర్లో కూర్చొని జగదీష్ ఆలోచిస్తున్నాడు. ఆర్కే చెప్పిన పని చేస్తున్నాడా లేదా అని. అక్కడ ఏమన్నా గొడవ జరుగుతుందా? ఈ రెండు ప్రశ్నలే అతని ఊపిరాడకుండా చేస్తూ ఉన్నాయి. చేతికి వాచి పెట్టుకుని బ్లూటూత్లో ఫోన్ మాట్లాడుతూ లోపలికి వచ్చాడు మహాదేవ్, జగదీష్ కొడుకు. నాన్న, బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఇక్కడ ఎందుకు ఒంటరిగా కూర్చున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, కోడలికి జ్యూస్ పట్టించావా రెస్ట్ తీసుకుంటుంది, ఇప్పుడే తాగించాను అంటాడు. ఆర్కే అదరు నిన్నటి నుంచి ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, నీకేమన్నా ఫోన్ చేశారా? నేను చిన్న పని ఉండి ఇద్దరిని బయటకు పంపించానులే. ఎక్కడికి నాన్న? వచ్చాక చెప్తాను, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా వెళ్ళు అంటాడు. నాన్న, నా దగ్గర మీరేమైనా దాస్తున్నారా? నీ దగ్గర నేనేం దాయటం లేదు, నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళు అంటూ మహాదేవ్ బయటకు వచ్చాడు. తన తండ్రి ఫేస్ని గుర్తు చేసుకున్నాడు. ఎందుకు నాన్న అలా ఉన్నారు అనుకుని తన రూమ్కి వచ్చి ఆఫీస్ ఫైల్స్ తీసుకుని బెడ్ మీద చూశాడు. తన భార్య సుహాసిని కన్నులు మూసుకుని పడుకుని ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి, యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి బెడ్కే పరిమితం అయిపోయావు, మళ్ళీ ఎప్పుడు నువ్వు నడుస్తావో, ఇల్లు ఎప్పుడు కలకల్లాడుతుందో నాకు అర్థం కావడం లేదు సుహా అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చి ప్రేమగా తలనిమిరి ఆమె చేతిని పట్టుకుని, తొందరగా వచ్చేస్తాను, నువ్వు టైంకి భోజనం చేసేయ్ అంటూ ఆమె చేతిని గట్టిగా నొక్కాడు. నెమ్మదిగా కన్నులు తెరిచి జాగ్రత్తగా వెళ్ళండి అన్నట్టు చూసింది. కంగారు పడకు, ఆర్కే అదరు ఇద్దరూ బయటికెళ్లారు, నువ్వు వాళ్ళ గురించి బెంగ పెట్టుకోకు, రాగానే నీ రూమ్కి వస్తారు సరేనా? నాన్న పనుండి ఇద్దరినీ బయటికి పంపారు, ఇప్పుడే అడిగాను, మరి నేను వెళ్ళనా అని అడుగుతాడు. సుహాసిని అలానే మహాదేవ్ వైపు చూసింది. జాగ్రత్త సుహా, నేను వెళ్తున్నాను అంటూ ఆమె తలని మరి బయటికి వచ్చాడు మహాదేవ్. వెళ్తున్న భర్త వైపే చూస్తూ ఉండిపోయింది. డ్రైవింగ్ చేస్తున్న అదరు తన అన్న వైపు అన్నయ్య వైపే చూశాడు. నైట్ నుంచి ఇద్దరికీ ఫుడ్ లేదు, పైగా నిద్రపోకపోవడంతో ఇద్దరికీ అలసటగా అనిపించింది. నిద్రలో ఉన్న భాను కళ్ళు తెరిచి సౌమ్య వైపు చూసింది. ఆకలిగా ఉందే, కారు ఎక్కడైనా ఆపమను అంటూ సైగ చేసింది భాను. సౌమ్య అదోలా ఫేస్ పెట్టి, నేను అడగలేను, ఆ ఇద్దరు కారు ఆపినప్పుడే తిందాం అంటూ చిన్నగా పలికింది. ఈ సైగలన్నీ మిర్రర్లో చూసిన ఆర్కే, అదర్ కారు ఏదైనా రెస్టారెంట్ ముందు ఆపు, బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరదాం అన్నాడు. అంటూ కాసేపు డ్రైవ్ చేసి రెస్టారెంట్ ముందు కారు ఆపాడు అదరు. ఆర్కే చిన్నగా నవ్వి అదర్ వైపు చూస్తాడు. మనదే అన్నయ్య అంటూ చిన్నగా పలికాడు. పక్కనే షాపింగ్ మాల్ ఉండడంతో అదర్ వైపు చూస్తాడు. భానుగారు, మీరు షాపింగ్ ఏమైనా చేస్తారా అని అడిగాడు. భాను కాసేపు ఆలోచించి లేదు సార్ అన్నది. అయితే మీరిద్దరూ రెస్టారెంట్ లోపలికి వెళ్ళండి, నేను మా అన్నయ్య డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాం అంటాడు. అమ్మో, నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అంటూ మిర్రర్ వైపు చూసింది. ఆ మాటకి ఆర్కే ఆమె వైపు చూశాడు. అంటే మా వాళ్ళు ఎవరైనా వచ్చి మమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతే ఫైట్ చేయడానికి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలి కదా అంటుంది. అందుకని ఇప్పుడు ఏమంటారు భానుగారు? అంటే అథర్వ్ గారు ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోకపోతే మీరు డ్రైవింగ్ చేయలేరా అని అడుగుతుంది. ఆ మాటకి అథర్వ్ ఆర్కే వైపు చూశాడు. ఫ్యూచర్లో నీ పరిస్థితి తలుచుకుంటే భయంగా ఉందన్నయ్య, ఈ అమ్మాయిని నిజ జీవితంలోకి వస్తుంది, నువ్వు చూస్తే ఆ అమ్మాయికి వ్యతిరేకంగా ఉన్నావు, తాతయ్య ఏకంగా పెళ్ళి అన్నాడు, ఎలా ఆ అమ్మాయితో నువ్వు అడ్జస్ట్ అవుతావో అనుకున్నాడు. ఆర్కే కామ్గా కారు దిగాడు. ఆ వెంటనే అథర్వ్ కూడా, ఓయ్ మా ఇద్దరిని కారులో వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు?
అది బ్రేక్ఫాస్ట్ చేయడానికి. అవునా, అయితే అదరు గారు ఒక పని చేయండి, నాకు బ్రేక్ఫాస్ట్ లోపలికి తెచ్చేయండి, నా పక్కనున్న కోతికి కూడా అంటూ తన బ్యాగ్లో ఉన్న వంద రూపాయల నోటు అదరు చేతిలో పెట్టింది. అదరు హోటల్ వైపు తన చేతిలో ఉన్న వంద వంద నోటు వైపు మార్చి మార్చి చూసి, భానుగారు మీరు టిప్పు కోసమే ఇచ్చారా మనీ అని అడిగాడు. కాదు, ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ బజ్జీ, ఇంకా ఇవి చాలే, అవే తీసుకొనిరా అంటుంది. మీ ఇద్దరు ఆ బ్రేక్ఫాస్ట్ సరిపోతుందా అని అడుగుతాడు. చిచి, మా ఇద్దరికి కాదు, నా ఒక్కదానికే. దీని ముఖానికి ఒక దోశ చాలు, ఇది పెద్దగా ఏం తినదు. ఆ దోశల్లో మళ్ళీ సగం ముక్క కూడా నాదే, తొందరగా తెచ్చేయండి అదర్వ్ గారు, చాలా ఆకలేస్తుంది అంటుంది. ఇప్పుడు చెప్పినవన్నీ సరిపోతాయా, లేదంటే మీకు ఇంకా ఏమన్నా కావాలా అంటాడు. అంటే ఇంకా తినాలని ఉంది కానీ వద్దులే అంటుంది. ఆ మాటకి అదరు వెనకే ఫోన్ చూసుకుంటున్న ఆర్కే ఆలోచిస్తాడు. కానీ ఎందుకు వద్దు అంటే, అదర్వ్ గారు నేను మనీ ఎక్కువ తెచ్చుకోలేదు, అందుకే నేను చెప్పినవే తెచ్చేయండి, ఇంకా మాట్లాడి ఓపిక కూడా నాకు లేదు, మీరు ఇంకా ఏమన్నా ప్రశ్నలు అడగాలంటే నా పక్కన ఈ అమ్మాయిని అడగండి అంటూ సీటు వెనక్కి వాలింది. అదరు వంద నోటు వైపు చూసి వెనక్కి తిరిగాడు. ఆర్కే నవ్వుతున్నట్టుగా అతని కళ్ళు చిన్నవిగా ఉన్నాయి. అన్నయ్య, చివరికి నేను వంద రూపాయల నోటికి తను చెప్పినవన్నీ తేవాలా అంటూ నవ్వాలో ఏడవాలో తెలియక ఫేస్ అదోలా పెట్టేసరికి ఆర్కే నవ్వుకుని ముందుకు నడిచాడు. ఇద్దరు రెస్టారెంట్ లోపలికి వెళ్లారు. అదరు ముందు మీ వదినికి కావలసినవన్నీ బేరర్ చేత పంపించు అంటూ ఆర్డర్ వేశాడు. అదరు షాక్ అవ్వాడు. వదినా? వదినే, నువ్వు ఇంకా ఎగస్ట్రా టూ కప్స్ కాఫీ, ఇంకా ప్లేట్ పస్ పెసరట్ ఉప్మా కూడా ఆర్డర్ చేసి తనకు పంపించు అంటూ నేరుగా వాష్రూమ్కి వెళ్ళాడు. తన అన్నయ్య వెళ్ళిన వైపే నోరు తెరిచి మరీ చూశాడు అదరు. ఆ అమ్మాయి ఫేస్ ఇంకా సరిగా చూడలేదు, కానీ అప్పుడే వదినా అని నన్ను పిలవమంటున్నాడు మా అన్నయ్య. ఆ అమ్మాయికి పడిపోయాడా, లేదంటే తాతయ్య చెప్పినట్టుగా తనని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడా? ఈ భానుమతిని చూస్తుంటే తాట తీసే భానుమతిలానే కనిపిస్తుంది అనుకున్నాడు. వాష్రూమ్కి వచ్చిన ఆర్కే ఫేస్కి ఉన్న మాస్క్ తీసుకుని మిర్రర్లో చూసుకుని ఫేస్ వాష్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి నేను హెల్ప్ చేయాలా, లేదంటే పెళ్లి చేసుకోవాలా? ఈ రెండు ప్రశ్నలే తనని వెంటాడుతున్నాయి. చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని తన తాతయ్యకి ఫోన్ చేశాడు. అతని ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్న జగదీష్ గారు, చెప్పు ఏమైంది అంటాడు. భానుమతి ఊరు నుంచి పారిపోయి వచ్చేసింది పెళ్లి చేసుకోకుండా అంటూ జరిగింది అంతా చెప్పాడు. ఇప్పుడు నువ్వేం చేద్దామని డిసైడ్ అయ్యావు అని అడుగుతాడు. తాతయ్య, సడన్గా పెళ్ళంటే ఆ అమ్మాయిని మనం మోసం చేసినట్టే ఉంటుంది, అందుకే తనకి కొంచెం టైం ఇద్దాం అంటాడు. నువ్వు తనని చూసావా? లేదు, ఆ అమ్మాయి ఫేస్ నేను అస్సలు చూడలేదు అంటాడు. అయితే ఇప్పుడు నువ్వు ఏదో ఆలోచించుకు ఆలోచించుకుని ఉంటావు కదా అంటాడు. అంటే తాతయ్య, తన మాటలను బట్టి నాకు ఒకటి అర్థమైంది. ఇప్పుడు తనకి జాబ్ కావాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన మైండ్లో ఇప్పుడు ఇదే ఆలోచన ఉంది అంటాడు.
అయితే నువ్వు ఇప్పుడు ఏం చేయాలో అదే చెయ్యి, కానీ నీకు ఎక్కువ టైం ఇవ్వలేదు. నెల రోజుల్లో తను ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు అంటాడు. తాతయ్య చెప్పు, ఆ అమ్మాయికి మన కుటుంబానికి ఏమన్నా రిలేషన్ ఉందా? మనసు పెట్టి ఆలోచించు. ఆల్రెడీ నీకు నేను సమాధానం నిన్న ఫోన్లోనే చెప్పాను రిషి అంటూ కాల్ కట్ చేశాడు జగదీష్. తన తాతయ్య మాటలకి ఆలోచిస్తూ ఫోన్ కట్ చేసి బయటకు వచ్చాడు ఆర్కే. ఏమన్నారు తాతయ్య అని అడిగాడు అదరు. ఏముంది, నేను అనుకున్నది చేయమన్నారు అంటూ కాఫీ సిప్ చేశాడు. అన్నయ్య కొంచెం భానుమతి గారు వాగుడుకాయ కదా అంటాడు. కాఫీ సిప్ చేసి నీలాని ఇంతకీ బ్రేక్ఫాస్ట్ పంపించావా అని అడిగాడు. ఫుల్గా అంటూ కాఫీ సిప్ చేసి వెళ్దామా అన్నయ్య, టైం అవుతుంది కదా అంటాడు. పద అంటూ ఇద్దరు బయటికి నడిచారు. కారులో బ్రేక్ఫాస్ట్ను పట్టు ఒక పట్టు పడుతుంది భానుమతి. పక్కనున్న సౌమ్య చిన్న చిన్న మొక్కలు తింటూ మాటి మాటికి వాటర్ తాగుతుంది. సౌమ్య దోశ సరిపోతుందా లేదంటే ఒక పూరి వేయినా అంటుంది. వద్దే బాబు, నాకు ఇదే ఎక్కువైపోయింది, కావాలంటే ఈ మిగిలిన దోశ కూడా నువ్వే తినేసేయ్ అంటుంది. వద్దు, పెసరట్టు ఉప్మా తింటాను అంటూ ఆ ప్లేట్ కూడా ఖాళీ చేసి వాటర్ తాగింది. అప్పుడే బయటకు వచ్చారు ఆర్కే అదరు. అదరు ఇంకో వంద ఇవ్వనా, ఈ బ్రేక్ఫాస్ట్ వంద రూపాయల లేదే అంటూ కాఫీ సిప్ చేసింది. వద్దు భానుగారు, ఈ రెస్టారెంట్లో మనీ తక్కువ తీసుకుంటారు, నువ్వు ఇచ్చిన వంద చాలా ఎక్కువ అంటూ కారు స్టార్ట్ చేశాడు. అప్పుడే కారు ఎక్కిన ఆర్కే భాను వైపు చూశాడు. అతను లోపలికి వచ్చే ముందే స్కార్ఫ్ కట్టేసేసుకుంది. అదరు ఒక్క నిమిషం కారు ఆపవా అన్నది. దేనికి భానుగారు? పక్కన గుడి ఉంది, ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను అంటుంది. ఆర్కే వైపు చూశాడు. కన్నురెప్పలు వాల్చాడు. వెళ్ళండి భానుమతి గారు అంటాడు. సౌమ్య చేతిలో బ్యాగ్ పెట్టి కారు దిగి గుడి లోపలికి వెళ్ళింది. అదరు ఆర్కే మళ్ళీ ఫోన్లో మునిగారు. ఫోన్ పక్కన పెట్టిన ఆర్కే ఫేస్ పక్కకి తిప్పి చూశాడు. గుడి మెట్లు దిగుతూ తన చెవి జుంకాని సరిచేసుకుని కిందికి వస్తూ ఉంది. స్కిన్ కలర్కి పేరు పెట్టాల్సిన పని లేదు. లైట్ పింక్ కలర్ చుడిదార్, ఉంగరాల జుట్టుని లూజ్గా వదిలేసి మధ్యలో చిన్న క్లిప్ పెట్టింది. చేతికి రెండు గాజులు, మరో చేతికి వాచ్. ఎత్తుకు తగ్గ లావుతో అందరినీ కట్టిపడేసే నవ్వుతో ఆర్కే కంటికి ఆమె ఎంతో అందంగా కనిపించింది. నిజం చెప్పాలంటే భానుకి మించి అందం ఆర్కేది. కానీ ఆర్కే మనసునే కట్టిపడేసింది ఆమె నవ్వు. స్కార్ఫ్ సరిచేసుకుని కారులో కూర్చుని ప్రసాదం తింటారా అంటుంది. నువ్వు పెట్టు ముందు, తింటారా అని అడక్కు. సౌమ్య వైపు ఒక చూపు చూసి అథర్వ్ గారు ప్రసాదం అని అంటుంది. అంటూ చేతిని పెట్టాడు. కొంచెం ప్రసాదం పెట్టి ఆర్కే వైపు చూసింది. అవును, వచ్చిన దగ్గర నుంచి అసలు మీ పేరు కూడా చెప్పలేదు, మీ పేరేంటి అని అడిగింది. ఆర్కే మా అన్నయ్య అని అంటాడు. అవునా, మరి ఫేస్కెందుకు ఆర్కే మాస్క్ పెట్టుకున్నావు, తీసేయ్. ఆ మాటకి ఆర్కే భాను వైపు చూస్తాడు మిర్రర్లో. ఆ మాటకి అదరు మళ్ళీ అందుకుని, అంటే ఫేస్ మీద దుమ్ము పడకుండా అలా మాస్క్ కట్టుకుంటాడు, పైగా కరోనా కదా అందుకే. అయినా ప్రతిదానికి నువ్వే ఆన్సర్ ఇస్తున్నా, మీ అన్నయ్యకి మాటలు రావా అంటుంది. అంటే అన్నయ్య పెద్దగా మాట్లాడు భాను, ఆ ప్రసాదం ఇవ్వు, అన్నయ్యకి నేను పెడతాను.
అంతే, ఆ మాటకి ఆర్కే చురుగ్గా అదరు వైపు చూశాడు. నీకు ఎప్పుడు ఎలా మాట్లాడో తెలీదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అదరు చిన్నగా నవ్వి, బాను మీరే అన్నయ్యకి పెట్టండి అంటూ కార్ స్టార్ట్ చేశాడు. చేయి పెట్టండి ఆర్కే గారు, మీకు ప్రసాదం పెడతాను అంటుంది బాను. ఆమె వైపు చూడకుండానే ఆర్కే తన చేతిని వెనక్కి పెడతాడు. చేతిలో ప్రసాదం వేసి ఇంకా మిగిలిన ప్రసాదాన్ని తనే తినటం మొదలుపెట్టింది. సౌమ్య అప్పటికే నిద్రలోకి జారుకుంది. చేతిలో ఉన్న లెటర్ చదవగానే ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది అశోక్కి. ఎంత పని చేశావు తల్లి, ఇష్టం లేదని ఒక్క మాట చెప్పి ఉంటే ఇంతవరకు ఈ తండ్రి తీసుకుని వచ్చేవాడే కాదు కదా. నాకు తెలిసి నువ్వు ఎవరినీ ప్రేమించలేదు నిన్నటి వరకు. నేను ఎంత చెబితే అంతా అని నా మాటకే కట్టుబడిన నువ్వు ఈ రోజున ఇలా చేశావంటే నాకు అసలు నమ్మబుద్దే కావటం లేదు మా. ఇటు బంధువులకి ఏమని చెప్పను, లోకుల కా లోకుల మాటకి ఏమని సమాధానం చెప్పను. నా పెంపకం మీద నాకు నమ్మకం పోయేలా చేస్తావు, ఎందుకు ఇలా చేస్తావు బాను అంటూ గుండె మీద చెయ్యి వేసుకుని నేల మీద కుప్పకూలిపోయాడు అశోక్. అప్పుడే లోపలికొచ్చిన భరత్ నానా అంటూ గట్టిగా అరిచాడు. అప్పటి వరకు ఏడుస్తూ నేల మీద ఈ ప్రపంచంలో లేని భారతి కూడా ఒక్కసారిగా కొడుకు కొడుకు అరిచిన పిలుపులోకి ఈ లోకంలోకి వచ్చి వెనక్కి తిరిగింది. నేల మీద పడిపోయి ఉన్నాడు అశోక్. ఏవండి అంటూ ఒక్క ఉదుటిన పైకి లేచి అశోక్ని ఒడిలోకి తీసుకుని తీసుకుంది ఆమని. నాన్న నాన్న లేవండి నాన్న, ఒక్కసారి అసలు ఏమైందమ్మా, పెళ్లి జరిగే టైంకి నాన్నకి ఎందుకు ఇలా జరిగింది అంటూ తండ్రిని భుజాల మీద వేసుకుని బయటికి నడిచాడు భరత్. భర్తకి ఏమైందన్న కంగారులో ఆమెను చుట్టూ ఉన్న బంధువులందరినీ పట్టించుకోకుండా పరుగున కొడుకు వెనకే వెళ్ళింది. నవ్వులు వినిపించాల్సిన ఇంట్లో సడన్గా ఏడుపులు వినిపించేసరికి బంధువులు కూడా బాధగా భరత్ వెనకే నడిచారు. నాన్న లేవండి అంటూ అరుస్తున్నాడు భరత్. ఆమెని ఏడుస్తుంది, చాలా భయంగా ఉంది. భరత్, నాకు భయం వేస్తుందిరా. లేదమ్మా, అసలు భయపడకు, నాన్నకేం కాదు, నేనున్నాను కదా, అక్కేది అంటూ కంట్లో నీళ్లు తుడుచుకుని కారు ఫాస్ట్గా హాస్పిటల్కి పోనిచ్చాడు. అమ్మా చూడు, నాన్నకేం కాదమ్మా, నేనున్నాను కదా, ఏదో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటారు, నువ్వు వరి అవ్వకు అంటూ ఏడుస్తూ తల్లికి ధైర్యం చెప్పి హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు ఆగమేఘాల మీద. అశోక్కి లోపల ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ అయ్యేసరికి రూమ్ బయటే నిలబడి ఉన్న ఆమని, అశోక్ వెనకే వచ్చిన బంధువులందరూ కంగారుగా ఉన్నారు. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, ఆయనకి హార్ట్అటాక్ వచ్చింది, ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు భయపడకండి అంటూ మళ్ళీ లోపలికి వెళ్ళాడు. నాన్నకి హార్ట్అటాక్ రావటం ఏంటమ్మా, అసలు ఏం జరిగింది ఇంట్లో అంటాడు భరత్. భరత్ మాటకి పెళ్లి కొడుకు తల్లి ఇందిరా వచ్చి, మీ అక్క ఎవరితోనో లేచిపోయింది, అందుకే మీ నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది అంటుంది. ఆ మాటకి భరత్ కోపం నసాలానికి అంటుంది. నోటికొచ్చిందల్లా వాగారంటే పెద్దవాళ్ళని గౌరవం కూడా మర్చిపోతాను అంటాడు. నేను చెప్పింది నిజం, కావాలంటే మీ అమ్మని అడుగు. అయినా నా కొడుకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి, అంతేకాని పెళ్లి వరకు తీసుకుని వచ్చి ఇలా పారిపోయిందంటే ఏమనుకోవాలి? మనసులో ఒక్కడిని పెట్టుకొని పెళ్లికి సిద్ధమైందంటే మీ అక్క క్యారెక్టర్ ఏంటో పూర్తిగా అర్థమవుతుంది అంటుంది.
భరత్కి మైండ్ పనిచేయటం లేదు. అమ్మా, అసలు ఆవిడ మాట్లాడుతుంది నిజమా అంటూ చుట్టూ చూశాడు. ఎక్కడా భాను కనిపించకపోయేసరికి, అమ్మా నిజం చెప్పు, నేను గుడి దగ్గరికి వెళ్ళాక అసలు ఏం జరిగింది? బాధలో ఉన్న మీ అమ్మని అడిగితే ఏం చెప్తుంది? ముహూర్తం టైం అవుతుంది కదా, కోడలికి నగలిద్దామని మీ ఇంటికి వచ్చాను. తీరా మీ అమ్మా నాన్న ఇద్దరు లోపల కూర్చొని లెటర్ చదివి ఏడుస్తుంటే నాకప్పుడే సీన్ అర్థమైంది. మీతో పాటు మా ఇంటి పరువు తీశారు అంటూ పెళ్లి కొడుకు చేతిని పట్టుకుని, పెంపకం సరిగ్గా లేనప్పుడు పిల్లలు ఇలానే తయారవుతారు అంటూ డైలాగ్ కొట్టి మరీ ఇందిర బంధువులతో సహా బయటికెళ్ళింది. ఆవిడ మాటలు విన్న భరత్కి ఎంత కోపం వచ్చిందంటే నోటిని చాలా అదుపు చేసుకున్నాడు. కంటి నిండా నీళ్లతో తల్లి వైపు చూశాడు. నేను నమ్మను, నేను నమ్మనమ్మా, అక్క అలాంటిది కాదు, నా అక్క అసలు అలాంటిది కాదు అంటూ గట్టిగా అరిచి మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తుంటే ఆమెని తట్టుకోలేక కొడుకుని గుండెలకి హత్తుకుని, నిలువున ముంచేసిందిరా అది భాను, అసలు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. పైగా పెళ్లి కొడుకు ముఖం చూడకుండానే పెళ్లికి ఒప్పుకుంది అంటూ, నిజంగా నాన్నంటే తనకి ఎక్కడ లేని ప్రేమ అనుకున్నాను, కానీ ఇలా చేస్తుందని అసలు అనుకోలేదురా అంటుంది. భరత్ వెంటనే కన్నీరు తుడుచుకుని, మరిచిపో అమ్మా, దానిని మర్చిపో, నిజంగా అది మన గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది, దాని గురించి నువ్వు మర్చిపో. ఇప్పుడు మన విలువ తెలీదు, కొన్ని రోజులయ్యాక తల్లిదండ్రుల విలువ ఏంటో పూర్తిగా తెలుస్తుంది అంటూ పిడికిలు బిగించి గ్లాస్ డోర్ నుంచి తండ్రి వైపు చూస్తాడు. బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్న తండ్రిని చూడగానే భరత్ హృదయం అంతా నీరైపోయి అలానే చూస్తుండిపోయాడు. అక్క ఇలా చేసిందంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు నాన్న, ఏదో జరిగే ఉంటుంది. నేను ఇంతటితో ఈ సంగతి వదిలేయలేను. అక్క ఎందుకు ఇలా చేసిందో తెలుసుకునే తీరుతాను. భరత్ చేతులను పట్టుకుని కూర్చున్న ఆమని, నువ్వు చెప్తుంది నిజమేరా, అందరికీ దూరంగా ఉన్నప్పుడే తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది అంటూ తన భర్తకి ఏమీ కాకూడదని మనసులో దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.